భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలోని పూసుగూడెంలో గ్రామస్తులు రోడ్డెక్కి అగ్రహించారు. గత రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో మద్యం మత్తులో కారు నడిపి విద్యార్థుల ఆటోను ఢీ కొట్టిన వ్యక్తిని అరెస్ట్ చేయాలని రోడ్డుపై బైఠాయించారు. మరణించిన విద్యార్థి కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై ధర్నాకు దిగారు. గాయపడిన పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని పూసుగూడెం గ్రామంలోని పెద్దల నుంచి పిల్లలు వరకు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేశారు. దీంతో రోడ్డుపై ఇరువైపుల వాహనాలు భారీగా నిలిచిపోయాయి. దీంతో మద్యం మత్తులో కారు నడిపిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇంత ప్రమాదం జరిగితే కనీసం స్థానిక ఎమ్మెల్యే రాలేదని గ్రామస్తులు ఆగ్రహించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని నచ్చ చెప్పడంతో ధర్నా విరమించుకున్నారు.
నా పేరు గండ భరత్. నేను అశ్వారావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలం పూసుగూడెం పాతూరు నివాసిని. నిన్న తేదీ 17వ తారీఖు ఏదైతే మన ములకలపల్లి మండలం సీతారాంపురం గ్రామ పంచాయతీ అయిన సీతారాంపురం పాతూరు పరిధిలో ఉన్న ముర్రేడు బ్రిడ్జి దగ్గర జరిగినటువంటి accident అనేది అతి దారుణమైన accident. అది జరగటం వల్ల ఒక నిండు ప్రాణం, 8వ తరగతి చదువుతున్న ఒక బాబు యొక్క ప్రాణం, నిండు ప్రాణం అనేది మనం కోల్పోవడం జరిగింది. అలాగే ఐదుగురు పసి చిన్నారులని, దాంతోపాటు ఒక ఆటో డ్రైవర్ అనేది ఆరోగ్య పరిస్థితి బాగాలేక అందరినీ హైదరాబాద్ హాస్పిటల్లో ఉంచారు. అలాగే వాళ్ళ ఆరోగ్యం అనేది మెరుగుపరిపిస్తా అని చెప్పేసి అధికారులు మనకు మాటిచ్చారు. పోలీసు ఉన్నతాధికారులు కూడా మనకు మాటిచ్చారు. అదేవిధంగా అధికారులు ఎలా అయితే మాటిచ్చారో, పోలీసు అధికారులు ఎలాగ మాటిచ్చారో అలాగే వాళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఇంకొకసారి మద్యపానం సేవించి డ్రైవర్లు ఎవరైనా అలా డ్రైవింగ్ చేయకుండా వీళ్ళు తగు చర్యలు తీసుకుంటారని, ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న పిల్లలకు కానీ, హాస్పిటల్లో ఉన్న ఆటో డ్రైవర్కి కానీ, చనిపోయిన ఒక పిల్లగాడి యొక్క కుటుంబానికి కానీ తగు న్యాయంగా అధికారులు చేస్తారని, ఇలాంటి చర్యలు ఇంకెప్పుడు పునరావృతం కాకుండా చూస్తారని కోరుకుంటున్నాం.
నిన్న జరిగిన రోడ్డు ప్రమాదం అత్యంత బాధాకరమైన విషయం. చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు పాల్వంచబోయి రోజువారీగానే పాల్వంచబోయి పూసుగూడెం, జువ్వలపల్లి, వీకరామవరం చెందిన పిల్లలు రోజువారీలాగా హాయిగా చిరునవ్వులతో స్కూల్ పోయి వచ్చేటప్పుడు ఎప్పుడూ లేనిది ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ఈరోజు యావత్తు పూసుగూడెం ఉమ్మడి పంచాయతీ ములకలపల్లి మండలం అంతా చాలా దిగ్భ్రాంతం వ్యక్తం చేస్తున్నారు. మేము కోరేది ఒకటే, ఎవరైతే ఆటో డ్రైవర్ ప్రవీణ్ ఉన్నాడో ప్రవీణ్కి 2 కాళ్ళు 2 చేతులు ఇరిగి కోమా స్థితిలో ఉన్నాడు. ప్రవీణ్కి ఎవరు లేరు, తల్లిదండ్రులు లేరు. ఖచ్చితంగా ప్రవీణ్కి ఖచ్చితంగా మెరుగైన సాయం అందించి భవిష్యత్తులో కూడా ఏదైనా అవసరాలకు కూడా ఎవరైతే దీనికి బాధితులో వాళ్ళు పూర్తి బాధ్యత వహించాలని ప్రవీణ్ తరఫున కోరుకుంటూ, అలానే చిన్నపిల్లలకి మెరుగైన చికిత్స అందించి పిల్లల భవిష్యత్తులో ఎటువంటి ఏది అనారోగ్యం గురి కాకుండా అలాంటి బాధ్యత కూడా ఎవరైతే ఈ accident చేసారో వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని సహకరించాలని పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్డీఓ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖ గారిని, కలెక్టర్ గారికి అందరికీ ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.
పూసుగూడెం ప్రజలం అండి, మేము పూసుగూడెం గ్రామ పంచాయతీ ప్రజలు. ఆల్రెడీ నిన్న పూసుగూడెం శివారులో ఒక accident, ఒక డిపార్ట్మెంట్ ఆయన ఒక మద్యం సేవించి ఒక accident చేసిన చిన్న పిల్లలు ఏడుగురు ఉన్నారు అందులో, స్కూల్ పిల్లలు ఏడుగురు ఉన్నారు.
స్కూల్ పిల్లలు.
ఏడుగురు ఉంటే డైరెక్ట్ వచ్చి ఒక మద్యం సేవించి డైరెక్ట్ వచ్చి అటాక్ చేసిండు. దాంట్లో స్పాట్ లో ఒక అబ్బాయి చనిపోయిండు, ప్లస్ ఒక అమ్మాయికి serious, plus auto driver serious. చిన్న చిన్న కాళ్ళు చేతులు కొద్దిగా పర్లేదు, అయినా కూడా వాళ్ళు ఇంతవరకు డిపార్ట్మెంట్ అని ఇంతవరకు.